హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఒకటి చూపిస్తారండి. ఇక్కడ నేను ఈ చామంతి చెట్లకి పించింగ్ ఇస్తున్నాను. పించింగ్ చేస్తుంటే నాకు ఒకటి కనపడింది. ఏంటి అంటే సర్ప్రైజ్ అనమాట. ఈ మొక్క చూసారా? ఈ మొక్కకి అప్పుడే మొగ్గలు వచ్చేస్తున్నాయి చూడండి, తెలుస్తుంది కదా. ఈ చెట్టు అసలు సరిగ్గా ఎదగనే ఎదగలేదు, గ్రోయింగ్ అంత లేదు, బట్ మొగ్గలైతే వచ్చేసాయి. ఈ మొక్కకు వచ్చింది. అలాగే ఇగో ఇది చిట్టి చామంతి. ఈ ఆకు చూస్తే అర్థమవుతుంది, బట్ కలర్ అయితే తెలియదు ఏం కలర్ అనేది. దీనికి కూడా వచ్చేస్తున్నాయి చూడండి,
Oh, mommy, mommy,
దీనికి కూడా మొగ్గలు వచ్చేస్తున్నాయి. ఇది ఇంకా దీనికి కూడా వచ్చేసినాయి మొగ్గలు.
mommy, mommy, mommy.
అమ్మమ్మ తీస్తుంది. ఈ మొక్కకు కూడా వచ్చేసినాయి, కానీ నేను పించింగ్ చేసేసాను. మీకు మళ్ళీ చూపిస్తే అర్థమవుతుంది కదా అని మళ్ళీ వీడియో తీస్తున్నాను అనమాట. ఈ మొక్కకైతే ఇంకా రాలేదు. నెక్స్ట్ ఇక్కడ ఏ మొక్కకు రాలేదు, వచ్చింది ఈ మొక్కకు వచ్చింది ఒకటి, ఇది ఒకటి రెండు, ఇది ఒకటి మూడు. ఇంకొకటి కూడా చిట్టి చామంతి లానే ఉంది. ఇది కూడా చూడండి, చిట్టి చామంతి, దీనికి కూడా వస్తున్నాయి అండి చూడండి, మీకు తెలుస్తుందండి చూడండి. ఎక్కువ చిట్టి చామంతి మొక్కలకే తొందరగా మొగ్గలు వస్తాయి అనుకుంటా. నేను నవంబర్లో వస్తాయి అనుకున్నాను, బట్ ఇది సెప్టెంబరు, ఇప్పుడే స్టార్ట్ అయినాయి చూడండి ఈ నెలలోనే. ఒకరు కామెంట్లో అడిగారు నన్ను, మొగ్గలు పూలు ఎప్పుడు పూస్తాయి అని, పూలు పూస్తాయా ఎప్పుడు పూస్తాయా అని అడిగితే నేను నవంబర్లో పూస్తాయి అని రిప్లై ఇచ్చాను. కానీ ఇది సెప్టెంబరే, 2 నెలల ముందే వచ్చేసాయి ఫ్లవరింగ్ చూడండి. ఇదైతే నేను ఎంకరేజ్ చేయట్లేనండి, పించింగ్ చేసేస్తాను. ఆల్రెడీ సగం పించింగ్ చేసేసాను, మొక్కలు నీళ్ళల్లో వేసుకున్నాను. ఎందుకంటే ఈ మొక్కలు ఇంతకుముందు పించింగ్ చేసినవన్నీ ఇవే గ్రో బ్యాగ్స్లో నాటుకున్నాను. కానీ మళ్ళీ ఏమైనా ఎరువులు వేసుకోవాలంటే ఇబ్బంది అనిపిస్తుంది. ఇప్పటి వరకు ఎరువులు అయితే ఏం వేయలేదు. పించింగ్ చేసినప్పుడు ఒకసారేమో పేడ వేసాను, పేడ ఎరువు వేసాను. ఫస్ట్ టైం పించింగ్ చేసినప్పుడైతే కాంపోస్ట్ వేసాను కదండి. అవి తప్ప ఎక్స్ట్రా ఎరువులు అయితే ఏమీ వేయలేదు.
ఇప్పుడైతే నేను ఈ పించింగ్ చేసినవి కూడా సేవ్ చేసుకుంటాను. కాకపోతే వేరే పార్ట్ ఏదైనా చూసుకొని దాంట్లో పెడతాను అనమాట. ఈ మొగ్గనైతే తీసేస్తున్నాను. పించింగ్ తప్పదు, ఎందుకంటే చిన్నగా ఉంది మొక్క, కొంచెం ఎదగాలంటే తప్పదిగా ఈ మొగ్గను తీసేసుకోవాలి. తీసేయాలనిపించట్లేదు కానీ తప్పట్లేదు. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. నెక్స్ట్ ఇది కూడా తీసేయాలి. అంతే అండి, జస్ట్ మీకు ఇవి చూపించడం కోసమనే నేను ఈ మొక్కను కూడా పించింగ్ చేసేస్తున్నాను. ఎందుకంటే పొడుగ్గా అయినాయి కొమ్మలన్నీ, పించింగ్ చేసేస్తున్నాను. జస్ట్ తొందరగా ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది అని చెప్పడం కోసమే ఈ వీడియో తీస్తున్నాను అనమాట. పించింగ్ వీడియో అయితే కాదు, ఈ పించింగ్ చూపించడం కోసం అయితే కాదు. అండ్ ఏంటంటే ఫ్లవరింగ్ స్టార్ట్ అయ్యే స్టేజ్ ఇదేనా కాదా అనేది, అంటే ఈ మంత్లో స్టార్ట్ అవుతుందా లేదా అనేది మీరు కూడా నాకు ఒకసారి కామెంట్ చేయండి తెలిసిన వాళ్ళు. నేనైతే నవంబర్లో స్టార్ట్ అవుతుందేమో అనుకున్నాను ఫ్లవరింగ్, బట్ ఈ మంత్లోనే స్టార్ట్ అయింది. మరి అవి చిట్టి చామంతి మొక్కలు కాబట్టి అలా స్టార్ట్ అయిందా లేకపోతే ఏంటి అనేది నాకు తెలీదు. ఒకసారి మీరు కూడా ఒకసారి కామెంట్ చేయండి మీకు తెలిస్తే. Thank you అండి.